Audio
అనుకుంటున్నాను. అంటే డిప్యూటీ సీఎం అన్ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ అన్న గారి జన్మదినం సందర్భంగా ఆదోనిలో గౌరవ పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి ఆధ్వర్యంలో చీరల పంపిణీ చేయడం జరిగింది. అందులో గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతూ మరి అక్కడ దాదాపుగా ఐదు సార్లు ఆదోని తరపున పోటీ చేస్తే ఆదోని ప్రజలు మళ్ళీ ఎంతో అభిమానంతో గెలిపించుకొని గెలిపించుకున్నటువంటి నాయకుడిని మరి రావణాసురుడు అని సంబోధించడం ఎంతవరకు కరెక్ట్ అని నేను క్వశ్చన్ చేస్తున్నా గౌరవ శాసనసభ్యుల్ని. అంటే దాదాపు మనం గమనించినట్టయితే పదహైదు నెలలు అయింది గౌరవ శాసనసభ్యులు ఆదోని ప్రజలు నమ్మి గెలిపించి ఇంతవరకు అభివృద్ధి శూన్యం, ఎక్కడ కూడా కనపడడం లేదు. అదేవిధంగా మరి అన్నగారు మాట్లాడతారు, ఓట్లేసిన ప్రజలను గౌరవించాలా, మళ్ళీ కృతజ్ఞత ఉండాలా, వాళ్ళ పట్ల బాధ్యత ఉండాలా అని అన్నగారు చెప్తున్నారు. మరి దాదాపుగా పదకొండు రోజులుగా రైతులు అహర్నిశలు కష్టపడి సంపాదించి కష్టపడి స పంట పొలం పంట పండించుకుంటే ఆ పంటను అమ్ముకోవడానికి దాదాపు పదకొండు రోజుల నుండి మరి ఆదోని సెకండ్ ముంబైగా పేరు పొందినటువంటి ఆదోని మార్కెట్లో పదకొండు రోజులుగా ఆ రైతులు కష్టపడుతుంటే మీకు బాధ్యత లేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా గౌరవం అంటున్నారు, మిమ్మల్ని గెలిపించినటువంటి ఆదోని ప్రజలను అందులో కూడా ప్రభుత్వ ఉద్యోగిని పట్టుకొని మీరు వాటర్ వదిలిపోతే చెట్టు కట్టి కొట్టేయండి అని చెప్తారు. అదేవిధంగా వాటర్ వచ్చి రాయనగర్లో విజిట్ చేయడానికి వస్తే అక్కడ మరుగుదొడ్ల సమస్య ఉంది, వాళ్ళు లోకదళత్లో గౌరవ న్యాయస్థానంలో కేసు వేసినారు, మళ్ళీ ఎవరైనా మరుగుదొడ్లు కట్టుకునేటప్పుడు అడ్డొస్తే వాళ్ళని రాళ్ళతో కొట్టండి అంటారు. అదేవిధంగా శాసనసభ్యులు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఎంతో అభివృద్ధి చేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులను పట్టుకొని రావణాసురుడు అంటారు. అంటే కనీసం మీరు మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యేని గుర్తుకు వస్తుందా లేదా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇదే విధంగా మాట్లాడితే అదేవిధంగా వైసీపీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే రావణాసురుడు వాడు వీడు అంటున్నారు. మేము మాట్లాడలేమన్నా, మీరు మాట్లాడే మాటలు మేము మాట్లాడలేమా అని క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే ఒకవేళ మా మాజీ శాసన మా అన్నగారు గమని ఉండొచ్చేమో, పోనీలే ఎవరు పాపన వాళ్ళు పోతారని, కానీ మేము ఆయన్ని అభిమానించే వ్యక్తులుగా ఊరినే ఉండే క్వశ్చన్ లేదు. నెక్స్ట్ ఇదే విధంగా మాట్లాడితే మేము కూడా మాట్లాడే స్టేజ్కి మీరు తెచ్చుకోవద్దని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి ఎన్నికల కన్నా ముందు మరి అన్నగారు ప్రబల్భ ప్రగల్భాలు చాలా పలికినారు. అంటే మా ఇంటికి ఎవరైనా వస్తే పని పైన మా ఇంటికి వస్తే నేను సోఫాలో కూర్చోబెట్టి నేను వాళ్ళందరూ కష్టాలు వింటాను అని చెప్పినారు. మరి నిన్నటి దినమున గౌరవ రైతులంతా వెళ్ళి అయ్యా మండగిరి పంచాయతీలో మా పొలాల్లో ఈ సమస్య ఉంది అని చెప్పేటప్పుడు మీకు ఆ మాట గుర్తు రాలేదన్నా అని అడుగుతున్నా. మీరు గౌరవం గురించి మాట్లాడుతున్నారు. మరి దాదాపుగా మీరు మాట్లాడే అంతవరకు మీరు సోఫాలోనే ఉన్నారు, వాళ్ళు నిల్చొనే కాళ్ళు మోకాలు నచ్చేటట్టు నిల్చొనే ఉన్నారు. మీరు ఎందుకన్నా మాట మీ మాటలు కట్టిపెట్టి అభివృద్ధి ఏదైనా మీరు అభివృద్ధి అని ఎక్కడో కేంద్రం నుండి నిధులు తెస్తామన్నారు, ఆ నిధులు తెచ్చి ఆదోనిని అభివృద్ధి చేయాలని కూడా నేను తెలియజేస్తున్నాను. పదే పదే ఈ విధంగా మాట్లాడితే దాదాపుగా గౌరవ శాసనసభ్యులు భీమిరెడ్డి ఫ్యామిలీ అంటేనే ప్రజాసేవకులు. మరి ఈరోజు మానవత్వంతో వాళ్ళు ఎవరైనా మరణించినా, పెళ్ళి ఏదైనా పేద ఇండ్లలో పెళ్ళి అయినా కూడా వాళ్ళు ధర్మంగా వాళ్ళు ధర్మం చేస్తున్నారు. మీరు ఏ రోజైనా పదహైదు నెలలు అయింది ఒకటి చేశారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అంటే ఎప్పుడు కూడా గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలా. ఒక శాసనసభ్యులుగా మిమ్మల్ని ఆదరణ ప్రజలు నమ్మి గెలిపించుకున్నప్పుడు మీరు గౌరవంగా ఇప్పుడు మిమ్మల్ని బట్టి మీ నాయకులు కానీ మిగతా వాళ్ళు కానీ నడుచుకుంటారు. మీరు ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే మీరు జనానికి ఏం మెసేజ్ ఇస్తున్నారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీ మీ కార్యకర్తలు కొంతమంది కూడా మీలాగే మాట్లాడుతున్నారు. ఏదైనా జరగరాని జరిగితే దానికి బాధ్యతలు మీరే అవుతారని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఎప్పుడు కూడా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి, గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునే విధంగా ఉండాలి. ఈరోజు మీరు ఎమ్మెల్యే అనుకొని మాట్లాడితే రేపొద్దున భగవంతుడు ఒక అంటే మామూలుగా ఇక్కడ మా లిమిట్స్లో చెప్తూ ఉంటారు, కుప్ప తిప్ప అవుతుంది, తిప్ప కుప్ప అవుతుంది అని. అలాంటి రోజులు వచ్చినప్పుడు మరి అందరూ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంటే ఇది నేను హెచ్చరిక అనుకోండి, మీరు ఏమైనా అనుకోండి. ఎందుకంటే ఈరోజు మీరు మాట్లాడినారంటే మేము కూడా.